ఈ ప్రదర్శనలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ వెదురుపాక విజయదుర్గమ్మ వారి ఆశీస్సులతో జీపీ చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండపాలు వారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత మూడు వేల ఎనభై తొమ్మిది అడుగుల ఏడు అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతిని ఆర్ఆర్ బుల్స్ శ్రీ రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం, మొండి జగమొండి జత రెండు వేల తొమ్మిది వందల డెబ్బై నాలుగు అడుగుల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతిని శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతిని ఐతరాజు సత్యనారాయణ గారు, కొప్పోలు కోలాటం మాస్టర్ వారి జత రెండు వేల ఎనభై ఏడు అడుగుల ఎనిమిది అంగుళముల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతిని మేకా కృష్ణమోహన్ గారు, విజయవాడ, ఘంటసాల, కృష్ణా జిల్లా వారి జత పదిహేను వందల అడుగుల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతిని కోట మైసమ్మ తల్లి ఆశీస్సులతో సంకూరి అనంతరాములు గారు, సూర్యపల్లి, నిడమనూరు మండలం, నల్గొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పది వందల డెబ్బై నాలుగు అడుగుల తొమ్మిది అంగుళముల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరుగురు రైతు సోదరులు వేదిక దగ్గరకు వచ్చి మీ బహుమతులను స్వీకరించాలి.
పెద్దోడా అట్నే పోరా. ఓకే ఓకే వస్తాను వాళ్ళు కొంచెం సిగ్నల్ సిగ్నల్ దేనికి కింద ఉన్నది అబ్బా. అదేంది అదేందుకు ఆపుతున్నావు? నీళ్ళ చొక్క పడుతుంది మీద. ఏ అవసరంలే, అది వాటర్ ప్రూఫే కొద్దిగా. వెళ్ళు
మనిషిని కనపడకుండా ఉంటుందా?
పెద్దోడా, ఆ సందు ఆ సందులే ముందులో. వేసిండు ముందుకురా, నిద్ర పెట్టు, నిద్ర పెట్టు.
ఏదో వచ్చింది.
గొడుగు ఉంటుంది. రెండు గొడుగులు వేసినా.
నరేష్ బాబు దేవిరెడ్డి గారు హాయ్ హాయ్.
వచ్చిండా
హాయ్ నరేష్ బాబు గారు హాయ్.
వచ్చిందా? ఏంటయ్యా ఎక్కడికి వచ్చావా నువ్వు నరేష్ బాబు గారు?
గొడుగేసుకోరా, గొడుగు
హాయ్ నరేష్ బాబు గారు.
అన్నా పెద్దనా ఒక సైడ్ నుంచి పెట్టుకుంటావా, మేము ఒక సైడ్ నుంచి పెట్టుకోమా? వాడినే ఉంటావా గురు?
లైవ్ నెంబర్ వన్గా
అటు జరుగు, ఏయ్ అటు జరుగు అన్న, కెమెరా వీడియో తీసుకుంటుంటా. పైన కావాలే మనకి, కొంచెం జూమింగ్ బూమింగ్ ఉండాలి. సరిపోతుంది.
లైవ్ సూపర్గా వస్తుంది కదా.
హలో ఓకే. మొదటి బహుమతి లక్ష రూపాయల మొత్తాన్ని తిరుమామిళ్ళ మోహన్ రావు గారి జ్ఞాపకార్థం వారి యొక్క మనుమడు శ్రీ బొల్లు రాధాకృష్ణ రాధాకృష్ణ గారి కుమారుడు బొల్లు కార్తికేయ గారు బహుకరిస్తున్నారు. వారిని ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఈ బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ వెదురుపాక విజయ దుర్గాప్ప వారి ఆశీస్సులతో జీపీ చౌదరి బుల్స్ గొడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండపాల వారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా. వారి జత మూడు వేల ఎనభై తొమ్మిది అడుగుల ఏడు అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి.
ఏమన్నా తిన్నావన్నా అన్నం?
కార్తికేయ గారిని, రాంబాబు గారిని, లక్ష్మీ సాయిబాబు గారిని, కమిటీ సభ్యులందరినీ కూడా పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
గుడు కొద్ది పైకి లేవు.
రెండవ బహుమతి ఎనభై వేల రూపాయల మొత్తాన్ని తిరుమామిళ్ళ నారాయణ గారు, లింగాలపాడు వారు బహుకరిస్తున్నారు. రవి గారిని ఆహ్వానిస్తున్నాం బహుమతి ప్రదాన కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా.
ఓకే ఓకే అన్న, నాకు రిక్వెస్ట్ పెట్టన్నా, యాడ్ చేస్తా.
వారి యొక్క మేనేజర్ గారు ఉమ్మడి రవి గారిని ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఈ రెండవ బహుమతిని కైవసం చేస్తున్న వారు ఆర్ఆర్ బుల్స్ డి బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం. వారి జత రెండు వేల తొమ్మిది వందల డెబ్బై నాలుగు అడుగుల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నారు. ఓకే, ఒక్క నిమిషం.
అవునా, వర్షం తగ్గిందా గురు? ఫుడ్ ఉంది, తినాలి పోయి వెళ్ళి.
ఈ మూడవ బహుమతి డెబ్బై వేల రూపాయల మొత్తాన్ని యలమంచిలి సుధీర్ బాబు గారు, వైఎస్ బాబు గారు వారు బహుకరిస్తున్నారు. నందిగామ ఈ మూడో బహుమతిని కైవసం చేసుకున్న వారు ఆర్కే బుల్స్ అచ్చోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం. వారి జత రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని లాగి మూడో బహుమతిని కైవసం చేసుకున్నాయి. డెబ్బై వేల రూపాయల మొత్తాన్ని యలమంచి శేషుబాబు గారు, వైఎస్ బాబు గారి చేతుల మీదుగా బహుకరించడం జరిగింది. నాలుగో బహుమతి అరవై వేల రూపాయల మొత్తాన్ని వడ్లమూడి మాధవరావు గారు, లింగాలపాడు వారు బహుకరిస్తున్నారు.
అయ్యో ఏ
వారిని ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఈ నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న వారు హనుమాన్ బుల్స్ ఐకరాజ్ సత్యనారాయణ గారు, కొప్పోలు కోలాట మాస్టర్, కొప్పోలు, గుర్రంపోడు మండలం, నల్గొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
చూడాలి ఉందో లేదో ఆడికి వెళ్తే.
ఓకే, ఈ ఐదో బహుమతి యాభై వేల రూపాయల మొత్తాన్ని Sai Raghavendra cold storage manager గారు కట్టుకో కట్టుకూరి సూరిబాబు గారు బహుకరిస్తున్నారు. వారి తరఫున లక్ష్మీ సాయిబాబు గారు, చిరుమామిళ్ళ లక్ష్మీ సాయిబాబు గారు దేవస్థానం ట్రస్ట్ బోర్డు చైర్మన్ గారిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఈ ఐదో బహుమతిని కైవసం చేసుకున్న వారు మేకా కృష్ణమోహన్ గారు, విజయవాడ, ఘంటసాల, కృష్ణా జిల్లా.
అందరు ఉంటారయ్యా, సైలెంట్గా వస్తారు.
ఓకే, ఆరో బహుమతి జాగ్రత్త. ఆరో బహుమతి నలభై వేల రూపాయల మొత్తాన్ని అమ్మినేని సీతారామయ్య గారి జ్ఞాపకార్థం అమ్మినేని చందు గారు, పాత బెల్లం కొండవారిపాలెం వారు బహుకరిస్తున్నారు. వారిని ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఈ ఆరో బహుమతిని కైవసం చేసుకున్న వారు సంకూరి అనంతరాములు గారు, సూర్యపల్లి, సంకూరి అనంతరాములు గారు, సూర్యపల్లి, నిడమనూరు మండలం, నల్గొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రం. ఈ బహుమతిని కూడా ధర్మకర్త శ్రీ లక్ష్మీ లక్ష్మీ పేరంటాలమ్మ తల్లి దేవస్థానం ట్రస్ట్ బోర్డు చైర్మన్ గారు లక్ష్మీ సాయిబాబు గారిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఏంది
ఓకే,
ఐక్యూ ఫోన్ లైన్లో ఉందా?
అన్ని లైన్లే ఉంటాయి.
ఇదో ఫోన్, ఇదో ఫోన్, ఎన్ని ఫోన్లా? ఇది ఛార్జర్ అది, ఛార్జర్ అది.
Power bank.
అంటే ఈ పని లేదు, వాడితో పని లేదు, వీడియో వాళ్ళతో పని లేదు ఇక.
ఆహా, ఇంకేం పని ఉంది వాళ్ళతోని?
పెద్ద వాడితో పని లేదు.
ఫోటోగ్రాఫర్ అందరూ వెళ్ళిపోతున్నారు కానీ అందరూ వచ్చారు, మాత్రం వచ్చారు. ఆహా, ఏంటది ఈ బాధ?
మౌత్
ఓకే ఫ్రెండ్స్, బహుమతులు అయితే అయిపోయాయి.
ఏందా సెట్?
ఏంటి అబ్బా ముఖ్యంగా ఏంటి ఏంటి జల్దీ ఎట్లా రెండు ఇప్పుడు దాకా.
పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. దీన్ని చాలా చాలా బాగా జయప్రదం చేశారు.
చదివేనా? ఇంకా సరే.
వచ్చే.